Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది ఈరోజు అండ్ నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా, సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఒకటవ తేదీ అండ్ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, కొత్త నెల ప్రారంభమైందండి ఇక ఈ రోజు నుంచి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక అనంతపురం టొమాటో మార్కెట్కి అన్ని మండీలకి కలిపి ఒక్క లక్ష ఇరవై తొమ్మిది వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. One lakh twenty nine thousand plus boxes అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కేవలం పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయండి. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను, ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు స్టాక్ ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.